ప్రకటించిన పేర్లలో బాలయ్య గారి పేరు పేరుండడం చాలా హ్యాపీనెస్ గా ఉంది. ఎందుకంటే అతనికి ఎప్పుడో రావాల్సిన అవార్డ్స్ అది చాలా లేట్ గా చేసింది. ఆ, ఎందుకనంటే అతను చాలా వంద రెండు వందల పైగా సినిమాలు తీశాడు. మంచి నటుడు. అతను ఏ పాత్రలోనైనా అవలీలగా నటించగల నటుడు. అలాంటి నటుడికి ఇంత లేటుగా ఇవ్వడం అనేది కొంతవరకు బాధాకరమే అయినప్పటికీ ఆ ఇప్పుడైతే ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే ఆ, మనం ఆ, మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో మంచిగా ఒక పేరు గల నటుడికి ఈ పద్మ విభూషణ్ అనే పేరు, ఇది అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది.
అవార్డు రావడం.
సో మనకి ఎన్టీఆర్ అన్న కూడా ట్వీట్ చేశారు ట్విట్టర్ లో, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
జూనియర్ ఎన్టీఆర్.
యా, తప్పకుండా చాలా హ్యాపీ అన్న. వాళ్ళు కూడా ట్వీట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే చాలా వరకు ట్రోల్స్ జరుగుతున్నాయి. balakrishna గారు కానీ వాళ్ళ ఆ ఫ్యామిలీలో చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి.
ఫ్యామిలీ.
ఎన్టీఆర్ గారు balakrishna గారు గొడవలు అన్నట్టు. ఆ, ఈ ట్వీట్ తోటే ఈ ట్రోలర్స్ కన్నా అర్థం చేసుకోవాలి, balakrishna గారును ఎన్టీఆర్ గారు చాలా ఆ, దగ్గరి బంధువులు కాబట్టి మనం అట్లాంటి ట్రోల్స్ చేయడం కూడా కరెక్ట్ కాదని నేను ఈ హేటర్స్ కు తెలియజేస్తున్నాను.
ఓకే అన్న, రైట్. సర్లే వన్.